Hi friends, ఈ వీడియోలో బ్లౌజ్ ఫిట్టింగ్ ఇక్కడ పిక్లో చూపించిన విధంగా ఇంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి, అలాగే బొటిక్ లెవెల్లో పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఈ blouse back open blouse front పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ cross piece one point two five inches width ఉండేలా గోల్డ్ కలర్ క్లాత్ని క్రాస్ పీస్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ క్రాస్ పీస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత మిడిల్లో థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఇలా క్రాస్ పీస్ని కొంచెం ఇలా లాగినట్టుగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ ఫూట్తోనే ఈజీగా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈజీగా నార్మల్ పాదంతో ప్రొఫెషనల్ స్టైల్లో పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేస్తున్నాను. చూసారా, ఇలా మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ క్రాస్ పీస్ విడ్త్ వచ్చేసి ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువ, పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా ఇలా క్లాత్ని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ థ్రెడ్ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకే ఖర్చు ఉండేలా పర్ఫెక్ట్గా ఇలా డబల్ ఫుడ్తో ఈజీగా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను డబల్ ఫుడ్తోనే పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో స్టిచ్ వేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి లెఫ్ట్ రైట్ అనేది క్లాత్లు కరెక్ట్గా వస్తాయన్నమాట. మార్కింగ్ చేసుకున్న సైడు ఈ పైపింగ్ థ్రెడ్ని మనం ముందుగా రెడీ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఈ పైపింగ్ క్లాత్ని ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. కార్నర్లో ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరికి నీడిల్ని అలాగే ఉంచాలి. ఫూట్ను మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసాము అంటే కార్నర్లో ఈ కర్వ్ షేప్ అనేది కార్నర్లో ఇలా ఒక స్టిచ్ వేసాము అంటే ఈ నెక్ షేప్ అనేది ఈ స్టార్ షేప్ నెక్ దగ్గర నీట్గా వస్తుందన్నమాట. ఈ కర్వ్ షేప్ అనేది ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పావించి ఖర్చుని మెయింటైన్ చేస్తూ ఈ పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ కూడా ఇలా ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ కార్నర్లో ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఆ మార్కింగ్ దగ్గర ఫూట్ని ఇలా టర్న్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటే ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ టర్న్ చేసేటప్పుడు ఈ ఫూట్ని మాత్రమే టర్న్ చేయాలి. నీడిల్ని ఈ కార్నర్లో అలాగే ప్లేస్ చేసుకొని ఈ ఫూట్ని టర్న్ చేసుకున్నాము అంటే స్టార్ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నెక్ షేప్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా లైనింగ్కి ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ బొటిక్ లెవెల్లో వస్తుంది. అలాగే ఖర్చులు అస్సలు కనిపించవన్నమాట. ఈ పైపింగ్ మాత్రమే బయటికి వస్తుంది, ఈ వేస్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే స్టిచ్ వేసుకోవచ్చు. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ రావాలి అంటే కొంచెం అయితే కష్టపడాల్సిందే ఫ్రెండ్స్. మనం ఇలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాము అంటే మనకి బ్లౌజ్ కూడా కాస్ట్ కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఫినిషింగ్ ఇంత నీట్గా ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, అలాగే లుక్ వైజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో కూడా స్టార్ నెక్ కాబట్టి ఈ స్టార్ నెక్ కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని నీడిల్ని అలాగే ఉంచాలి, ఫూట్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున ఈ మిడిల్లో కూడా కార్నర్ దగ్గర ఇలాగే ఫూట్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. నీడిల్ని ఎగ్జాక్ట్గా ఆ టర్నింగ్లో ఉంచేసి ఫూట్ని టర్న్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మార్క్ చేసుకున్న దగ్గర నీడిల్ని అలా క్లాత్ లోపల ఉంచేసి ఇలా మనం ఫూట్ని మాత్రమే టర్న్ చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే నెక్ స్టార్ షేప్లో ఉంది కదా, కార్నర్స్ కరెక్ట్గా రావాలి అంటే ఈ చిన్న ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారా, ఎక్స్ట్రాగా ఉన్న ఈ పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా పావించి ఖర్చు అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ఇలా స్ట్రైట్ పీస్ ఉంది, అందువల్ల స్ట్రైట్ పీస్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ పార్ట్కి క్రింది వైపున స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి స్ట్రైట్ పీస్ అయినా సరిపోతుంది. ఇక్కడ నేను straight piece one point two five inches width ఉండేలా స్ట్రైట్ పీస్ని తీసుకుంటున్నాను. టూ హ్యాండ్స్కి మనకి క్లాత్ ఎంతైతే కావాలో అంత క్లాత్ని కట్ చేసుకోవాలి. మిడిల్లో థ్రెడ్ని ప్లేస్ చేసుకొని మామూలుగా మనం క్రాస్ పీస్కి పైపింగ్ క్లాత్ని ఎలా అయితే రెడీ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ లేదు, అంటే ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేయలేం కాబట్టి నేను పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేస్తున్నాను. చూసారా, క్రింది వైపున మాత్రం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేశాను. ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేశాక సెకండ్ సైడ్ మనం ఫోల్డ్ చేసిన సైడ్ మాత్రమే థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ థ్రెడ్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్కి ఈ పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ అవ్వాలన్నమాట. నెక్స్ట్ ఒక సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేశాను కదా, సెకండ్ సైడ్ కూడా ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ సైడ్ మాత్రమే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ట్వెల్వ్ నంబర్ పైపింగ్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం డబల్ ఫూట్తో పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ట్వెల్వ్ నంబర్ థ్రెడ్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా ప్లేస్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఈ ఫోల్డ్ చేసిన ఖర్చు అనేది ఇంకొక సైడ్కి రాకూడదు అనమాట, లోపల వైపుకి మాత్రమే ఉండాలి. ఆ విధంగా మనం ఈ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఏ మాత్రం ఈ ఫోల్డ్ చేసిన ఖర్చు అనేది బయటకు వచ్చింది అంటే మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉండదన్నమాట. మనం క్లాత్ తీసుకున్నప్పుడు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకే విధంగా రావాలి. అలాగే ఫోల్డ్ చేసినప్పుడు కూడా ఒకే ఖర్చు తీసుకోవాలన్నమాట. స్లీవ్స్ పార్ట్కి మనం స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినప్పుడు ఒకే విధంగా ఉండాలన్నమాట. ఆ విధంగా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ విధంగా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, ఖర్చు రాంగ్ సైడ్కి ఉండాలి, రైట్ సైడ్కి ఇలా ఫోల్డింగ్గా నీట్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇలా స్లీవ్స్ పార్ట్కి స్టిచ్ వేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్ రైట్ సైడు మనం పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, ఈ పైపింగ్ క్లాత్ రైట్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్ రైట్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈ పైపింగ్ క్లాత్ని రెడీ చేసాం కదా, ఈ క్లాత్ రైట్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా రైట్ సైడ్ ప్లేస్ చేసుకున్న తర్వాత ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ స్లీవ్ను కూడా ఇలా ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ స్లీవ్స్ పార్ట్కి లైనింగ్ లేదు కదా, ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ పైపింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున టూ స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది, ఈ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఈ పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పైపింగ్ నీట్ ఫినిషింగ్తో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా రెడీ అవుతుంది. టూ హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ లేనప్పుడు ఒరిజినల్ క్లాత్కి పైపింగ్ని వేయాలి అంటే ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ సూపర్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలాగే ఒరిజినల్ క్లాత్ ఈ ఫ్రంట్ సైడ్ కట్ చేసుకోవాలి. అలాగే ఈ లైనింగ్ ఫ్రంట్ సైడ్ కూడా మనం ఎక్స్ట్రాగా ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ కూడా ఎగ్జాక్ట్గా ఉండేలా క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా ఫ్రంట్ పార్ట్లో లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ ప్లేస్లోనే మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవాలి కాబట్టి. చూసారా, ఇలా మనం లైనింగ్ క్లాత్ని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లైనింగ్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఒరిజినల్ క్లాత్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్స్ మ్యాచ్ అయ్యే విధంగా ఇలా ఈ టూ క్లోత్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే మనం కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ వస్తే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఖర్చు కొంచెం ఎక్స్ట్రా ఇస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ క్రిందికి వచ్చింది అని అంటే భయపడాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ కట్ చేయలేదు అంటే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు అక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చేస్తుంది కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ క్లాత్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. లైనింగ్ క్లాత్కి మనం ఎలా అయితే యాడ్ చేసామో సేమ్ అదే విధంగా ఒరిజినల్ క్లాత్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇక్కడ మార్కింగ్ చేశాను చూసారా, టక్స్ పాయింట్ దగ్గర. ఈ టక్స్ పాయింట్ దగ్గర మనం కప్స్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ప్లేస్ చేసాము అంటే మనం ఈ నెక్ని తిప్పడం కొంచెం కష్టం అవుతుంది. అందువల్ల ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ని ఇలా టర్న్ చేసేటప్పుడు ఇక్కడ నెక్ షేప్ అనేది అటు ఇటు మారకుండా పిన్స్ని సెట్ చేసాము అంటే ఎగ్జాక్ట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒరిజినల్ క్లాత్కి మాత్రం నెక్ని ఫస్ట్ కట్ చేయకూడదు, మనం స్టిచ్ చేశాక మాత్రమే కట్ చేయాలి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకొని కార్నర్స్లో టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇస్తేనే ఈ నెక్ దగ్గర స్టార్ నెక్ కదా, ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేశాక నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే ఇక్కడ ఈ పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. చూసారా, ఇలా మనం టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ పైపింగ్ అనేది బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్ కార్నర్స్ దగ్గర ఇలా నెయిల్తో ఇలా రబ్ చేసాము అంటే మనకి నెక్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ కప్స్ని ప్లేస్ చేసినప్పుడు చూసారా, ఒరిజినల్ క్లాత్లోంచి కప్స్ అనేది ఇలా కనిపిస్తూ ఉన్నాయి. చూసారా, ఇలా కనిపించకూడదు అని అంటే ఇక చిన్న ట్రిక్ అయితే మీతో షేర్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ కానీ ఒరిజినల్ క్లాత్ కానీ కొంచెం ఎక్కువగా ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్ని ఇలా ఈ కప్పు ప్లేస్లో కప్పుకి సరిపోయేంత క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం గ్లూని ప్లేస్ చేసుకొని ఇలా గ్లూతో స్టిక్ చేసేసి లోపల వైపుకి టర్న్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎక్కువ లేదు, కానీ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసామంటే అస్సలు కనిపించదు. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ని ఇలా గ్లూతో పేస్ట్ చేశాను. చూసారా, ఈ విధంగా మనకి పేస్ట్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక వన్ ఇంచ్ క్లాత్ని అయితే ఉంచుకొని చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ కప్పుకి మనకి ఎంత క్లాత్ అయితే మనకు అవుతుందో అంత క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం గ్లూతో పేస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఒక వన్ ఇంచ్ క్లాత్ను ఉంచుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకొని పై వైపున ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీకు లైనింగ్ క్లాత్ ఉంటే లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోండి, లేదా ఒరిజినల్ క్లాత్ ఉంటే ఒరిజినల్ క్లాత్నైనా ప్లేస్ చేసుకోండి. లేదు నీకు ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ టూ క్లోత్స్ ఉన్నాయంటే టూ క్లోత్స్ని కూడా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ కప్స్ అనేది అంటే ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉన్నప్పుడు ఈ విధంగా లైనింగ్ లేదా ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు ఈ బ్లౌజ్కి అసలు కప్స్ని ప్లేస్ చేసామా లేదా అన్నట్టు ఉంటుందన్నమాట. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో చెప్పని ట్రిక్ ఫ్రెండ్, నేను ఓన్గా క్రియేట్ చేసిన టిప్ అనమాట. ఇలా నేను చాలా బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. అంటే చాలా పల్చగా సిల్క్ శారీస్ ఉంటాయి కదా, అలాంటి శారీస్కి ఫ్రంట్ పార్ట్లో ఇలా కప్స్ని ప్లేస్ చేసుకోవాలి అంటే కప్స్ని ఇలా ప్లేస్ చేసినప్పుడు బయటికి నీట్గా కనిపిస్తుంది. అలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండదు కదా. శారీ బ్లౌజెస్ అయితే ఓకే, శారీ కట్టుకుంటారు, కానీ లెహంగా బ్లౌజెస్కి శారీ లాగా మనం కవర్ చేయలేం కదా. అలాంటప్పుడు ఈ ట్రిక్ని ఫాలో అయ్యారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు మనకి కప్స్ని ప్లేస్ చేసినట్టు కూడా ఉండదన్నమాట. చూసారా ఎంత నీట్గా ఉందో బ్లౌజ్ అనేది. మనకి ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉన్నప్పుడు ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. సపోజ్ మీకు లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది అని అంటే ఖచ్చితంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేయండి ఫ్రెండ్స్. ఒరిజినల్ క్లాత్ పల్చగా ఉంటుంది కదా, కొంచెమైనా ఈ కప్స్ కనిపిస్తాయి కాబట్టి ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేశారు అంటే చాలా నీట్గా ఈ బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. Next back part right side original cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు మనం లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అంటే ఇక్కడ కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా బ్యాక్ సైడ్కి లైనింగ్ని టర్న్ చేసుకున్న తర్వాత ఈ పైపింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఈ పైపింగ్ క్రింది వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ బ్యాక్ పార్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా టూ బ్యాక్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక side hooks belt, second side కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం టూ ఇంచెస్ క్లాత్ని లోపలికి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ షేప్ చూసారా, ఇలా క్రాస్గా ఉంది కదా. ఇలా క్రాస్గా ఉన్నప్పుడు నెక్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే చూసారా, నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఇలా ఈ కాజా పట్టీని ఇలా క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని టర్న్ చేసుకుంటే చూసారా, ఇక్కడ ఈ కాజా బెల్ట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో.
ఒక సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసిన తర్వాత సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ straight పీస్ని తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మనం వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేస్తాము. పై వైపున ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ ఎటు సైడ్ అయితే ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసుకోవాలి. చూసారా బ్యాక్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో కదా. చూసారా ఫ్రెండ్, కాజా బెల్ట్ని బ్యాక్ సైడ్ ఇలా టర్న్ చేసి స్టిచ్ వేయడం వలన చూసారా ఇలా క్రాస్గా అంటే నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా రెడీ అయిందనమాట. క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రంట్ సైడ్ కూడా క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా back part front part ready అయ్యాక నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ టూ సైడ్స్ పైపింగ్ స్ట్రైట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటేనే బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి ఈ పైపింగ్ స్ట్రైట్ లైన్ లాగా రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఈ విధంగా ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు, అలాగే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు సేమ్ ఇదే ప్రొసీజర్, టూ పైపింగ్ క్లోజ్ అనేది కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఈ విధంగా ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం టూ సైడ్స్ షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టూ షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత టూ షోల్డర్స్ విడ్త్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. లేదంటే ఒక షోల్డర్ ఎక్కువగా ఒక షోల్డర్ తక్కువగా వస్తుందన్నమాట. ఈ స్లీవ్స్ పార్ట్కి లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకొని మనం ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో మనం ఇక్కడ పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఈ స్లీవ్స్ పార్ట్కి టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి అంటే మన షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఒక స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గర ఈ టక్స్ పాయింట్ని ప్లేస్ చేసుకొని ఇలా ఒక సైడు హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, సెకండ్ సైడ్ కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కానీ ఈ ఫ్రంట్ సైడ్ కానీ ఈ బ్యాక్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, మనం ఆల్రెడీ స్టిచ్ వేస్తున్నాం కదా, ఈ స్టిచ్ పైననే స్టిచ్ వచ్చేలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని పర్ఫెక్ట్గా యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ యాడ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఎగ్జాక్ట్గా ఇక్కడ టక్స్ పాయింట్ అలాగే షోల్డర్ స్టిచ్ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేసుకుని హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. టూ సైడ్స్ హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ మనం లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే సైడ్ జాయింట్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. Next back part front part ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని స్ట్రైట్గా ఆల్రెడీ లైన్ని డ్రా చేశాను కదా, back part front part loose దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే టూ స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో, అలాగే స్ట్రైట్గా కూడా వచ్చిందనమాట. ఈ విధంగా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే బ్లౌజ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని బొటిక్ లెవెల్లో స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are pods కనిపించకుండా ఇలా సింపుల్ మెథడ్లో ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉన్నా కూడా కప్స్ are pods అనేది అస్సలు కనిపించవన్నమాట. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు అసలు ఎవ్వరూ అనుకోరు ఈ బ్లౌజ్కి కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేశామా అని. అలా బ్లౌజ్ క్లాత్ అనేది అంటే ఒరిజినల్ క్లాత్ పల్చగా ఉన్నప్పుడు ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే లత్కన్స్ని ఇలా బ్యూటిఫుల్గా రెడీ చేశాను. చూసారా, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో నెక్ షేప్ చూసారా ఫ్రెండ్స్, అలాగే పైపింగ్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.